శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరంలో రోడ్డు భద్రతా వారోత్సవాలు నిర్వహించారు పోలీసులు. ఇందులో భాగంగా మహిళలు బైక్పై ర్యాలీ నిర్వహించారు. టూ టౌన్ పిఎస్ నుంచి గాంధీనగర్ సర్కిల్ వరకు జరిగిన ర్యాలీలో ఎస్పీ రత్న పాల్గొన్నారు. హెల్మెట్ ధరించండి, ప్రాణాలు కాపాడుకోండి అంటూ నినాదాలు చేశారు మహిళలు.
పబ్లిక్లో ఉమెన్ ప్లస్ పోలీస్ ఉమెన్ అందరూ కలిసి ఒక హెల్మెట్ ర్యాలీ అవగాహన ఈరోజు మనం ధర్మవరంలో కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇది యాజ్ పర్ షెడ్యూల్ ప్రకారం ఉమెన్ ఆఫీసర్స్తో ప్లస్ పబ్లిక్లో ఉమెన్తో ఒక రోజు కండక్ట్ చేయాలని చెప్పి మనకి షెడ్యూల్ ఇవ్వడం జరిగింది. దాని ప్రకారం ఈరోజు మనం కండక్ట్ చేసాం. పబ్లిక్ ఈ సందర్భంగా తెలియజేయడం ఏంటంటే, ఖచ్చితంగా టూ వీలర్ ఎవరైతే వెళ్తారో వాళ్ళు హెల్మెట్ ధరించాలి. యాజ్ పర్ కోర్ట్ ఆర్డర్స్ కూడా మనం పాటిస్తున్నాం. ఒకవేళ హెల్మెట్ ధరించకపోతే యాక్సిడెంట్స్లో ఎక్కువగా హెడ్ ఇంజరీ వల్ల చనిపోతున్నారు. తర్వాత హెల్మెట్ ధరించకపోతే కఠినంగా ఫైన్స్ కూడా ఉంటాయి. ఈ ముందు అవగాహన కల్పించి తర్వాత మన ఎన్ఫోర్స్మెంట్ వెళ్ళటం జరుగుతుంది. పబ్లిక్కి పోలీస్ తరఫున అండ్ రోడ్ ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్, ఇంకా అదర్ మున్సిపల్ కమిషనర్ డిపార్ట్మెంట్ అందరూ కూడా కలిసి ఈరోజు మనం.